క్రీస్తునందు ప్రియులైన న్యూ లైఫ్ వర్షిప్ సెంటర్ కుటుంబ సభ్యులకు ప్రభువైన యేసుక్రీస్తు నామాల శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము వాక్య భాగము యోహాను సువార్త 5వ అధ్యాయము 10 నుంచి 23 వచనాలు ధ్యానించుకుందాము. ఆ దినము విశ్రాంతి దినము కనుక యూదులు, ఇది విశ్రాంతి దినము కదా, నీవు నీ పరుపెత్తుకొన తగదే అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకుని నడువుమని నాతో చెప్పెననెను. వారు నీ పరుపెత్తుకుని నడువుమని నీతో చెప్పిన వాడెవడని వానిని అడిగిరి. ఆయన ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియలేదు. ఆ చోటను గుంపు కూడి ఉండెను గనుక యేసు తప్పించుకొని పోయెను. అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా, వాడు వెళ్ళి తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియజెప్పెను. ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసుని హింసించిరి. అయితే యేసు, నా తండ్రి ఇది వరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరమిచ్చెను. ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలనని మరి ఎక్కువగా ప్రయత్నము చేసిరి. కాబట్టి యేసు వారిని ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియూ చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడును అలాగే చేయును. తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయు వాటినెల్లను ఆయనకు అగపరుచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయనకు అగపరచును. తండ్రి మృతులను ఎలాగ లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని గణపరచునట్లుగా అందరూ కుమారుని గణపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గణపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని గణపరచడు. మమ్మల్ని మిక్కిలి ప్రేమతో ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు శిరస్సు వంచి నమస్కారం చేయుచున్నాను. ప్రభా, గడిచిన కాలం ప్రభా మీ రెక్కల చాటు కింద మమ్మల్ని అందరినీ కాచి కాపాడారు. మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినం ఇచ్చారు ప్రభా, మీకు స్తోత్రాలు. ఈ దినం ప్రభా మీరు ఇచ్చిన వాక్య భాగం బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇది ధ్యానిస్తూ ఉండగా తండ్రి నా దేవ, ఇది విన్న ప్రతి ఒక్కరి వినికిడిలో ప్రభా తండ్రి నీ కృపను చూపించి అన్ని విషయాలు సమృద్ధిని దయచేయండి.
వారి హృదయశుద్ధిని దయచేయండి. వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. వారి ఉద్యోగాలు వృద్ధిలో తీసుకురండి ప్రభా. వారికి నాయన గృహంలో ఉన్నటువంటి ప్రతి ఇరుకును ఇబ్బందిని ప్రభా నాయన మీరు తీర్చమని, నాయన ప్రతి సమస్యను మబ్బులు విడగొట్టినట్టు విడగొట్టమని, నాయన ఇది మొదలుకొని ప్రభా వారు జీవించినంత కాలము ఈ యొక్క భూమి యందు ప్రభా నీకు సాక్షులుగా జీవించి జయజీతం అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ మనవులు అడిగి వేడుకొంచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమెన్. త్రియేక దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.